ములకలపల్లి మండలం మంగపేట ప్రైమరీ హెల్త్ సెంటర్ భవనం శిథిలావస్థలో ఉన్న విషయాన్ని అప్పుడు స్థానిక ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు గారి దృష్టికి తీసుకెళ్ళగా వెంటనే ఎమ్మెల్యే గారు ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు గారితో మాట్లాడి కోటి అరవై లక్షల వ్యయంతో నూతన భవనాన్ని నిర్మించడం జరిగింది. ఈరోజు ఆసుపత్రిని సందర్శించిన సమయంలో అసలు ఇది గవర్నమెంట్ హాస్పిటలా ప్రైవేట్ హాస్పిటలా అన్న అన్న విధంగా ప్రైవేటు కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా హాస్పిటల్ భవనం నిర్మించడం జరిగింది.
బ్రహ్మాండమైన హాస్పిటల్. ఈ హాస్పిటల్లో కనీసం ఇద్దరు డాక్టర్లు ఉండాల్సింది, డాక్టర్ లేరు. ఒక డాక్టర్ ఏమో డిప్రెషన్ బయటకు పోతాడు, ఒక డాక్టర్ ఏమో మీటింగ్కి పోతాడు. ఇక్కడ స్టాఫ్ నర్స్ కూడా లేదు, ఫార్మసిస్ట్ లేడు, రెండోది మన ల్యాబ్ టెక్నీషియన్ కూడా లేడు. మరి కనీసం ఈ మారుమూల ఏరియాలో ఈ ప- ఆ, వీళ్ళకి కనీసం వస్తే చూసేటువంటి ఆ, స్టాఫ్ లేదు. మరి ఇంత పెద్ద హాస్పిటల్ కట్టి ప్రయోజనం లేకుండా పోయింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి మొత్తం అకామిడేషన్ డాక్టర్లని, నర్సుల్ని చేయాల్సిందిగా మేము గ- ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.